అమెరికా టెక్సాస్లో వరద బీభత్సం కారణంగా మరణించిన వారి సంఖ్య 100కి చేరింది. వరదల వల్ల ఇప్పటి వరకు 104 మంది మరణించినట్లు అధికారులు వెల్లడించారు. ఒక్క కేర్ కౌంటీలోనే 84 మంది మృతి చెందినట్టు తెలిపారు. ఇందులో 28 మంది చిన్నారులు ఉన్నట్టు వివరించారు. ట్రావిస్, బర్నెట్, విలియమ్సన్, కెండాల్, టామ్ గ్రీన్ కౌంటీల్లో కూడా 19 మరణాలు సంభవించినట్టు అధికారులు వెల్లడించారు. గల్లంతైన వారి కోసం గాలింపు కొనసాగుతున్నట్టు అధికారులు పేర్కొన్నారు. కేర్ కౌంటీలో కేవలం నిమిషాల వ్యవధిలోనే లావో నది నీటి ప్రవాహం ఉగ్ర రూపం దాల్చింది. కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు గ్వాడలూప్ నది ఉప్పొంగడంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. నది తీరం వెంబడి ఉన్న క్రిస్టియన్ బాలికల శిబిరాన్ని వరద ప్రవాహం ముంచెత్తింది. ఈ విపత్తులో శిబిరంలోని ఎంతమంది బాలికలు వరద ఉధృతికి గల్లంతయ్యారనే అంశంపై ఇంతవరకు అధికారులకు స్పష్టత రాలేదు. ఇళ్లు, రోడ్లను వరద ప్రవాహం క్షణాల్లో తుడిచిపెట్టేసింది. పదుల సంఖ్యలో వాహనాలు కాలువల్లో చెల్లాచెదురుగా పడిపోయాయి. ఇళ్లలోని వస్తువులు ధ్వంసం కాగా లోపల భారీగా బురద పేరుకుపోయింది. టెక్సాస్లో ప్రస్తుతం వర్షాలు కురుస్తూ ఉండటంతో మరిన్ని వరదలు సంభవించే అవకాశం ఉందని అధికారులు హెచ్చరించారు.